విశ్వాసంలో శునకానికి మించి మరొకటి ఉండదంటే అతిశయోక్తి కాదు. చాలామంది పెంపుడు కుక్కలను తమ కుటుంబ సభ్యుల్లా అల్లారుముద్దుగా పెంచుకుంటారు. వాటితో అనుబంధాన్ని పెంచుకుంటారు. వాటికి ఏ చిన్న హాని కలిగినా తల్లడిల్లిపోతారు. ఆ మూగ జీవులు కూడా తమ యజమాని పట్ల అదే ప్రేమ, విశ్వాసం కలిగి ఉంటాయి. యజమాని కోసం తమ ప్రాణాలను సైతం పణంగా పెడతాయి. తాజాగా ఓ కుటుంబం ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్న శునకం చనిపోవడంతో తల్లడిల్లిపోయారు. అంతేనా, మనుషులు చనిపోతే ఎలా అంత్యక్రియలు నిర్వహిస్తారో అలాగే సాంప్రదాయబద్ధంగా చివరి కర్మలు నిర్వహించారు. ఈ ఘటన తూర్పుగోదావరి జిల్లాలో చోటు చేసుకుంది. గోకవరం మండలం పెంటపల్లిలో పెనుగుల రవీంద్ర, బేబీ దంపతులకు నూతన్ అనే కుమారుడున్నాడు. వీరు గత 6 ఏళ్లుగా ఓ కుక్కను పెంచుకుంటున్నారు. దానికి భీమ్ అని పేరు పెట్టుకున్నారు. రవీంద్ర దంపతులు ఈ శునకాన్ని తమ రెండవ సంతానంగా భావించి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఇక వారి కుమారుడు నూతనైతే ఆ శునకంపై విపరీతమైన అభిమానాన్ని పెంచుకున్నాడు. ప్రతి ఏటా దానికి ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరిపేవారు. అయితే ఆ శునకం హఠాత్తుగా మృతి చెందింది. దాంతో కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. కుక్క మృతితో నూతన్ పరిస్థితి ఇంకా చెప్పనక్కర్లేదు. కుక్క మృత కళేబరాన్ని పట్టుకుని గుండెలు పగిలేలా ఏడ్చాడు. ఆ మూగజీవి కోసం అతను విలపించిన తీరు అందరినీ కలిచివేసింది. భీం అంత్యక్రియలకు బంధువులు, గ్రామస్తులు కూడా హాజరై మనుషులకు నిర్వహించినట్టు సాంప్రదాయబద్ధంగా నిర్వహించడం మరో విశేషం. అంతేకాదు, శునకానికి దశదిన కర్మ కూడా ఏర్పాటు చేస్తున్నట్టు బంధువులు తెలిపారు. అందుకోసం ఫ్లెక్సీ కూడా వేయించారట. సాంప్రదాయబద్ధంగా పెద్ద కర్మ నిర్వహించి ఘన నివాళి అర్పించేందుకు ఏర్పాట్లు చేసినట్టు గ్రామస్తులు, బంధువులు తెలిపారు.